Hello friends, welcome to Padma Nadiminti Talesకి. ఇవాళ ఏంటంటే, ఎవరైనా ఒక పని చెయ్యాలి అని పట్టుదల దీక్ష ఉందనుకోండి, గ్యారంటీగా చేయగలుగుతాం. చెయ్యొచ్చులే, చేస్తాంలే, ఇలా పోస్ట్పోన్మెంట్ కానీ మన ఆలోచనలు కానీ ఇంకో రకంగా ఉన్నాయనుకోండి, అవుతుంది, చెయ్యొచ్చు, తర్వాత చెయ్యొచ్చు, అవుతే అవుతుంది, లేకపోతే లేదు, ఇలా రకరకాలుగా అనుకుంటాం. పిల్లలే కాదు పెద్దవాళ్ళం కాదు ఎవరైనా. కానీ ఖచ్చితంగా నేను సాధించి తీరుతాను, నా అవుతుంది, చెయ్యాలి అనుకుంటే గ్యారంటీగా సక్సెస్ అవుతుంది. మన ఆలోచనలే మన ఏ మార్గంలో పెట్టాలో, ఎలా నడిపించాలో చెప్తాయి. మన ఒక బుద్ధులు కూడా అలాగ ఆ టైంకి దేవుడు కూడా అలా ప్రేరేపిస్తాడనమాట. అయితే దీని గురించి చిన్న కథ ఉందండి, ఆ కథ చెప్తాను. చిన్న కథ అనమాట. ఏంటంటే, తండ్రి గురించి కొడుకు ఎంత పట్టుదలగా ఏమిటి సాధించాడు. ఇవాళ రేపు పిల్లలు చాలామంది అలా ఉన్నారనుకోండి, లేనివాడు కూడా ఉన్నారు, ఉన్నవాళ్ళు అలాగే ఇలాగ ఇలాగ 50-50 ఉన్నారు. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళం కూడానండి. ఒక పని చెయ్యాలి అంటే దాని మీద కాన్సన్ట్రేషన్ ఉండాలి, పట్టుదల ఉండాలి, దీక్ష ఉండాలి, కంపల్సరీ నేను గెలుస్తానని నమ్మకం, మన మీద మనకి నమ్మకం ఉండాలి. ఇవేవీ లేనప్పుడు మీరు ఎన్ని పనులు మొదలెట్టినా ఎందులోని సక్సెస్ అవ్వలేవు. ఎవరివైనా అంతే. మనం ఇప్పుడు మేము యూట్యూబ్ మొదలెట్టాం అనుకోండి, నేను సక్సెస్ అవుతాను, నాకు ముందు యూట్యూబ్లో డబ్బులు వస్తాయని తెలియదు, ఏమీ తెలియదు. సరదాగా చేసుకుందాం, కాలక్షేపంగా ఇంట్లో కూర్చొని ఏం టైం వేస్ట్ చేస్తున్నాము, చేద్దామా అని మొదలెట్టాను. మొదలెట్టిన తర్వాత చాలా కష్టాలు వచ్చాయి, చాలామందితో రకరకాల వెక్కిరింతలు వచ్చాయి, అన్నీ వచ్చాయి. అప్పుడు నాలో పట్టుదల పెరిగింది. ఎందుకు నేను చెయ్యలేను, నేను చెయ్యగలను, నేను ఇందులో మానిటైజేషన్ చేయించుకోగలను అని కష్టపడి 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 నేను ఈ స్టేజ్కి వచ్చాను. అయితే అనుకోవచ్చు, దీనికి వయసు పరిమితి ఉంటుంది కదా, పెద్దవాళ్ళం ఏం చేస్తాం, నేను పెద్దదాన్నే కదా, మా పిల్లల పెళ్ళిళ్ళు అయిపోయి నేను పెద్దదాన్ని అయ్యాను కదా. దీని వయసు పరిమితి లేదండి. 60 ఏళ్ళ వాళ్ళు, 50 ఏళ్ళ వాళ్ళే కదండి, 80 ఏళ్ళ వాళ్ళు కూడా ఏదైనా పని చేయాలంటే కంపల్సరిగా పట్టుదల, దీక్ష, మన మీద మనకి నమ్మకం, ఈ మూడు ఉంటే చేయగలుగుతాం. కొన్ని కొన్ని పనులు ఏంటంటే ఒకళ్ళు అన్నారని లేకపోతే ఒకళ్ళ దగ్గర పంతానికి సాధించగలుగుతాం, అలాగనమాట. ఇవాళ నేను చెప్పా కథ ఏంటంటే, ఒక చిన్న అబ్బాయి ఎంబీబీఎస్లో సీటు, తండ్రికి ఏంటంటే ఒక్కడే కొడుకు, బాగా చదివించాలని కోరిక. ఆ అబ్బాయి కోరిక తీర్చాడా లేదా? ఆఖరికి తీర్చడం ఎంత కష్టం. వాళ్ళు బాగా పేద రైతులు అనమాట. దాని నుంచి అది చెప్తాను. అనగా అనగా ఒక ఊర్లోనే ఒక రైతు ఉండి, ఆయన ఏమిటి చిన్న చిన్న పనులు, పొలాలు ఉన్నాయి, ఏవో కొంచెం ఒక 2 ఎకరాల పొలాలు. భార్య పొలం పనులు చేస్తుంది, భర్త కూడా పొలం పనులు చేసుకుంటూ ఉంటూ వాళ్ళు జీవనోపాధి గడుపుతూ ఉంటారు. అయితే వాడు ఒక్కొక్కడే ఒక కొడుకు. ఆ అబ్బాయిని ఎలాగైనా బాగా చదివించాలని కోరిక. అయితే ఆ అబ్బాయి కూడా తల్లిదండ్రులకు చిన్నప్పటి నుంచి పెంచే ఏదైనా మనం పెంచే విధానం బట్టి మన పిల్లలు కూడా మోల్డ్ అవుతారు. అలాగే మనం ఎలా పెంచితే అలాగే ముద్దుగా పెంచి అల్లర్లు ముద్దులు చేసేస్తే అలాగే ఉంటారు, అల్లరి చిల్లరగా తిరుగుతారు. అలా కాదు, వాళ్ళు ముద్దు చెయ్యాలి, అన్నీ చెయ్యాలి. కానీ లైఫ్లో గోల్ పెట్టుకోవాలి, ఆ గోల్ గెలవాలి అనే పిల్లలకి మనం రోజు అనుకోవచ్చు. పిల్లలు అంటారు, రోజు ఇదే సుత్తి కొడతావు ఏంటమ్మా నువ్వు, ఇదే సుత్తి కొడతా అని అంటారు. వాళ్ళ అన్నాన్ని మనం పౌరుషం తెచ్చి వదిలేస్తే పాడైపోయింది మన పిల్లల భవిష్యత్తు. ఈరోజు వాళ్ళతో ఆ రెండు మాటలు తింటే తిన్నాం కానీ మనం వాళ్ళని ఒక మార్పు తీసుకురావడానికి వాళ్ళు మీ గోల్ లాగా మీరు అంటే వాళ్ళకి ఏది ఇంట్రెస్ట్ ఉందో ఆ గోల్ పెట్టండి. బలవంతంగా మన చదువు మన ఇష్టాలు వాళ్ళ మీద రుద్దకూడదు. పెట్టి వాళ్ళని మోటివేట్ చెయ్యాలి మనం. నువ్వు ఇలా మారాలి, ఇలా ఉండాలి, ఇలా చెయ్యాలి, ఇలా ఉంటుందని అని వాళ్ళు చెప్తున్నాను కదా. ఇప్పుడు ఎన్నో మాటలు వాళ్ళే అంటారు, పక్క వాళ్ళు అంటారు, అని పిల్లల్ని ఇలా పెంచుతున్నారు, అలా అంత స్ట్రిక్ట్గా పెంచాలా, రకరకాల ఇవేవి పట్టించుకోకండి. ఇవన్నీ పట్టించుకోకుండా మీ పిల్లల్ని మీరు అనుకున్నట్టుగా వాళ్ళకి మోటివేట్ చేసి వాళ్ళకి ఏ లైన్లో కావాలో ఆ లైన్లో పంపించి వాళ్ళు వెల్ అండ్ గుడ్గా సెటిల్ అయిపోయారు అనుకోండి. ఇప్పుడు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అన్నవాళ్ళకి కానీ పిల్లలు అన్నవాటికి కానీ మీకు మనశ్శాంతి అనమాట, హాయిగా దొరుకుతుంది. ఇప్పుడు వాళ్ళకి సమాధానం చెప్పడానికి కూడా అవుతుంది. కొంత వయసు వచ్చాక పిల్లలు సెట్ అవ్వకపోతే చాలా నరకం చూస్తామండి. పిల్లలు సెటిల్ అయిపోయి వాళ్ళ బతుకులు వాళ్ళు బతుకుతూ ఏదో మన దగ్గరికి వచ్చినా రాకపోయినా వచ్చినా చుట్టపు చూపుగా వచ్చి హాయ్ హలో అన్నా ఓ ఫోన్ చేసినా మనం తృప్తిగా ఉంటాం. ఎన్నేళ్ళు వచ్చినా పిల్లలు సెటిల్ అవ్వని తల్లిదండ్రులు చాలామంది ఉన్నారండి. చదువుతారు, అది ఎలా చదువుతారో ఇంజనీరింగ్లో మొత్తానికి ఇంజనీరింగ్లో డాక్టర్ ఏదో ఒకటి డాక్టర్లు ఏమంటారు కొంతమంది, ఇంజనీర్లు ఏమంటారు కొంతమంది, ఇక్కడ చదివాం, ఆ దేశంలో చదివాం, ఈ ఊర్లో చదివాం అంటారు. కానీ లైఫ్లో సెటిల్ అవ్వరు. ఉద్యోగం రాకపోవచ్చు, సరైన ఉద్యోగం రాకపోవచ్చు, లేదంటే సరైన అది మనిషి ప్రవర్తన బాగుండకపోవచ్చు. ఇవన్నీ చదివిన వాటిలో అన్ని చెడు అలవాట్లు వచ్చేస్తాయి. ఇలా రకరకాల ఇవన్నీ చెప్పుకుంటే చాలా పెద్దదవుతుంది. వాళ్ళు చెప్పదలుచుకుంది ఇది కాదు, దీని గురించి ఇంకోసారి చెప్తాను. అయితే ఏంటంటే ఒక తండ్రి ఆ కొడుకు అనుకుంటాడు, అమ్మ నాన్న నా కోసం ఇంత కష్టపడుతున్నారు, వాళ్ళ కోరిక తీర్చాలి, నేను బాగా చదవాలి, నేను డాక్టర్ని అవ్వాలి అని పట్టుదలతో ఉంటాడు. అబ్బాయి చాలా కష్టపడి చదువుతాడండి. అదే ఊర్లో 10th class దాకా ఉంటుంది. వాడు చిన్న ఊరు, చిన్న ఊరు అయినా కూడా అంటే కొంచెం దూరం వెళ్ళాల్సి వస్తుంది. వెళ్ళి రోజు 5 కిలోమీటర్ల దూరం వెళ్ళి వచ్చేవాడు అనమాట స్కూల్కి. వచ్చి చదువుకునేవాడు, దీక్షగా చదివాడు. 10th class చక్కగాను స్కూల్ ఫస్ట్, స్టేట్ first అలా వచ్చి పాస్ అయ్యాడు. పాస్ అయ్యి తల్లి తండ్రి కొడు ఈ అబ్బాయి కూడా చాలా, ఈ అబ్బాయి పేరు రాము అనమాట, చాలా గర్వపడతారు, చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. అంతే కదండి, పిల్లలు ఎంత బాగా సెటిల్ అవుతే తల్లిదండ్రులకి అంత హ్యాపీ కదా. వాళ్ళకి కోట్ల ఆస్తి కన్నా ఈ పిల్లలు ఇచ్చే బాగా సెటిల్ అయ్యి వాళ్ళు మనతో బాగా మాట్లాడడమే మనకి మంచి హ్యాపీనెస్ ఉంటుంది. ఓకే, ఆ అబ్బాయి సెటిల్ అయిపోయిన తర్వాత అబ్బాయి ఇప్పుడు కాలేజీకి వెళ్ళాలి. కాలేజీకి వెళ్తే పక్కన ఉన్న పట్టణంకి వెళ్ళాలి. సరే, తల్లి తండ్రి ఏం చేస్తారు, కష్టపడి ఎలా వీళ్ళు కష్టపడుతున్నారు, పొలాలు ఉన్నాయి, ఏదో చిన్న ఇల్లు ఉంది, అన్నీ ఉన్నాయి, కొంచెం ఆస్తుంది, వెళ్తానంటే వెళ్ళైనా చదువుకోమని చెప్పారు.
వెళ్ళాడు, కాలేజీలో జాయిన్ అయ్యాడు. కాలేజీలో జాయిన్ అయ్యాడు, చదువుతున్నాడు. అయితే ఫస్ట్ సెమిస్టర్ ఎగ్జామ్స్ ఏవో వస్తాయి కదా, ఈ అబ్బాయికి వచ్చేలా ఎగ్జామ్స్ రాశాడు. కానీ ఈ అబ్బాయికి 100కి 7 మార్కులు 5 మార్కులు వచ్చాయి. ఈ అబ్బాయి అలో లక్షణాన్ని ఏడవడం మొదలు, అయ్యో రామా, నేను ఎంత కష్టపడి చదివాను, ఇలా చేశాను అలా చేశాను, ఎందుకు ఇలా అయింది ఎందుకు ఇలా అయింది అనుకుని బాధపడుతూ ఉంటాడు. సరే తను ఏం చేస్తాడు, దీక్షగా ఇంకా నాది ఇవన్నీ నేను ఇటు చూడు, కాలేజీకి వచ్చిన కొంచెం పాట విడిపోతుంది కదా పిల్లలకి, అటు ఇటు చూస్తున్నాను, అందువల్లే నాకు ఇలా అయిందే ఉంటాను, ఇంకేమీ చూడను, ఎవరితో మాట్లాడను, నా చదువే నాకు జయం. మా అమ్మ నాన్న అంత పల్లెటూళ్ళలో ఉండి కష్టపడి నా కోసం ఇన్ని డబ్బులు పంపిస్తున్నారు, వాళ్ళు తింటున్నారో తినట్లేదో నాకు తెలియదు, అలాంటిది నేను ఇలాంటి జల్సాలు చేసి అనవసరంగా నా భవిష్యత్తు పాడు చేసుకుని దీక్షగా చదువుతాడు. దీక్షగా చదువుతాడు. కానీ మళ్ళీ కూడా తక్కువ వస్తాయి. ఎందువల్ల తక్కువ వచ్చాయి అనుకుంటాడు ఈ అబ్బాయి, ఆలోచిస్తాడు. అప్పుడు ఈ అబ్బాయికి తట్టిందనమాట. తన తప్పేమిటో తనే తెలుసుకున్నాడు చక్కగా, చిన్న బుద్ధిమంతుడు కదా. అప్పటిదాకా 10th దాకా అంటే తెలుగు మీడియంలో చదివాడు, పల్లెటూరులోనే ఏదో చిన్న స్కూల్లో చదివాడు, అయినా మంచి ర్యాంక్ వచ్చింది. ఇంటర్మీడియట్ నుంచి ఇంగ్లీష్ మీడియంలో జాయిన్ అయ్యాడు. ఇంగ్లీష్ అంటే ఓ అంటే నా రాదు, ఎలా చదవాలో తెలియదు. దాంతో నానా అవస్థలు పడి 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 ఎన్నో చేసి ఆఖరికి ఏంటంటే ఎంతో కష్టపడి వీళ్ళని అడిగి వాళ్ళని అడిగి వీళ్ళని అడిగి సిగ్గుపడకుండా, నేను వీళ్ళని అడగాల, నాకు ఇంగ్లీష్ రాదు కదా, వీళ్ళు నన్ను వెక్కిరిస్తారేమో, నన్ను ఇలా చేస్తారేమో అలా చేస్తారు, ఎన్నో రకాలుగా అబ్బాయి అనుకుంటాడండి. అనుకో లాభం లేదు, ఇవన్నీ నేను అనుకుంటే మా అమ్మ నాన్న కోరిక నేను తీర్చలేను, తల్లిదండ్రుల కోరికను తీర్చలేని కొడుకు ఎందుకు ఇంకా అనుకుంటాడు. ఓ రోజు దీక్షగా కూర్చుంటాడు, ఎవరో ఒక అబ్బాయిని పట్టుకుంటాడు, ఇంగ్లీష్ అడగడం, ఇంగ్లీష్ బాగా ముందు నేర్చేసుకుంటాడు, తర్వాత చదువుకుంటుంటాడు. అయితే ఈ అబ్బాయి హాస్టల్లో ఉన్నాడు కదా, ఈ హాస్టల్లో ఉన్నప్పుడు ఈ అబ్బాయికి ఒక రూమ్మేట్ కూడా ఉంటాడు అంతే కదా, ఇద్దరేసి రూమ్లో ఒక రూమ్లో ముగ్గురు అలా ఉంటారు. ఈ అబ్బాయి రూమ్లో ఇద్దరు ఉన్నారు. ఉంటే ఆ అబ్బాయి ఎలాంటి వాడంటే రాత్రి 9, 10 అయ్యేసరిలా లైట్ ఆఫ్ చేసేవాడు. ఎట్టి పరిస్థితుల్లో లైట్ వేయడానికి వీల్లేదు, నాకు నిద్ర పట్టదు, నేను నిద్రపోవాలనేవాడు. ఈ అబ్బాయి ఎంత రిక్వెస్ట్ చేసినా ఒప్పుకోలేదు, లేదు లైట్ వేయడానికి వీల్లేదు, నాకు నిద్రపోవాలి, నాకు ముఖ్యం. పాపం అప్పుడు ఏం చేసేవాడు ఈ అబ్బాయి వెళ్ళి బాత్రూంలో కూర్చొని చదువుకునేవాడు. అలా చదువుకొని చదువుకొని మొత్తం సక్సెస్ అయ్యాడు, బాగా అయిపోయింది. ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత ఎంట్రన్స్ రాయాలి కదా, ఎంబీబీఎస్ ఎంట్రన్స్ రాస్తున్నాడు, రాశాడు. రాలేదు ర్యాంక్ అంత బాగాను, ఇంకా అప్పుడే కదా కొత్త, అందులో ఇంగ్లీష్ మీడియము అంత కదా, రాలేదు. కొంచెం తల్లి తండ్రి అందరూ విచారిస్తారు. ఇంటికి వెళ్ళిపోతాడా, ఇంటికి వెళ్ళిపోయి తల్లి తండ్రితో చెప్తాడు రాలేదు ఇలాగని విచారిస్తారు. అయితే చెప్తాడు, నాన్న మీ కోరిక నేను తీరుస్తాను, నేను కించి దసరా లేదు, దీపావళి లేదు, ఉగాది లేదు, ఏ పండక్కి మీ దగ్గరికి దేనికి రాను, ఎగ్జామ్స్ అయ్యేదాకా నేను అక్కడ హాస్టల్లో ఉండి కష్టపడి చదువుతానంటాడు. పాపం తల్లిదండ్రులు విచారించినా సరే వాడి పట్టుదల, వాడికి అంత దీక్ష ఉన్నప్పుడు మనం డబ్బులు పంపడానికి అంటే అలాగేనాయన అంటారు, వెళ్తారు.
జాయిన్ మళ్ళీ అక్కడే ఉంటాడు, మళ్ళీ చదువుతాడు, మళ్ళీ సీట్ రాలేదు. ఎంత కష్టపడి చదివినా సీట్ రావట్లేదు. సరే మళ్ళీ వెళ్తాడు, మళ్ళీ నాన్న ఒక్కసారి ఛాన్స్ ఇవ్వండి. సరే వెళ్ళు నాయన, నీకెంత చదవాలనుందో అంత చదువు, నువ్వు నీ చదువు గురించి ఆలోచించకు, నువ్వు చదువుకోవడమే నీ ధ్యేయం, మా కష్టాలు మేము పడతాం, నువ్వు చదివి మంచి ర్యాంక్ తెచ్చుకుని ఎంబీబీఎస్ చేయాలంటే సరే నాన్న అని వెళ్తాడు. వెళ్తాడు, రాస్తాడు, చాలా సాటిస్ఫాక్షన్ అనమాట. ఇంకా ఏంటంటే దేనికి లేదు, రూమ్ నుంచి బయటికి రావడం కూడా లేదు. హాస్టల్కి వెళ్ళి తిన్నాడా, తాగాడా, మంచిగా తాగాడా, వచ్చాడా, పుస్తకం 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 చదువుతున్నాడు. అలా చదివి చదివి మంచి సక్సెస్ సాధించాడు, మంచి ర్యాంక్ వచ్చింది. అమ్మయ్యా ఇంక నాకు మంచి ర్యాంక్ వచ్చింది, నేను మంచి కాలేజీలో సీట్ వస్తుంది అనుకుని సంతోషంగాను ఇంటికి వెళ్తారు. ఇంటికి వెళ్ళేసరికి కొన్ని రోజులు అవుతుంది, రిజల్ట్ వస్తే, ఈ అబ్బాయి ఇంటర్మీడియట్ రిజల్ట్ చాలా బాగా వస్తాయి. ఇంక ఈ కౌన్సిలింగ్ కోసం వెయిట్ చేస్తున్న ఓ రోజు న్యూస్లో చెప్తారు, ఆ ఎంట్రన్స్ ఎగ్జామ్ క్యాన్సిల్ చేసేసాము అని, కొన్ని అనివార్య కారణాల వల్ల క్యాన్సిల్ చేసామని. ఈ రాసిన వాడందరూ పిచ్చెక్కిపోతారు. ఇంత బాగా రాసి ఈ అబ్బాయి ఎంతో ఆశలు పెట్టుకుని ఈ అబ్బాయికి కూడా పిచ్చెక్కిపోయాడు. ఎలా రా బాబు, మళ్ళీ ఎలాగా ఇంత డబ్బు కట్టాలి, మళ్ళీ హాస్టల్లో ఉండాలి, నాన్నకి ఎంత కష్టం అనుకుంటాడు. సరే ఇంకేం తన చేతిలో ఉన్నది కాదు కదా, తను చేయవలసిందంతా తను చేస్తున్నాడు. సరే అంటాడు. మళ్ళీ ఇంటికి వెళ్ళి నాన్నతో అంటాడు, నాన్న నాన్న అలా కాదు, నాకు ఇలాగ ఎగ్జామ్ ఏకంగా ఎంట్రన్స్ ఎగ్జామే క్యాన్సిల్ చేశారు కాబట్టి నేను మళ్ళీ ఎగ్జామ్ రాయాలి, నువ్వు టెన్షన్ పడకు, నేను బాగా చదువుతున్నాను, బాగా తెచ్చుకుంటాను అంటే, నాకేం లేదైనా నీ మీద నాకు నమ్మకం ఉంది, నీ మీద నీకు నమ్మకం ఉంది కదా, తప్పకుండా వెళ్ళంటాడు. తండ్రి తండ్రి అంటారు. ఈ అబ్బాయి వెళ్తాడు, మళ్ళీ ఎంట్రన్స్ రాస్తాడు, మళ్ళీ వస్తాడు, మళ్ళీ వెళ్తాడు, మళ్ళీ సేమ్ మళ్ళీ ఈ ఎంట్రన్స్ కూడా క్యాన్సిల్ చేసాం గవర్నమెంట్ది. అయ్యో అని పాపం చాలా బాధపడుతూ విచారంగా ఉంటాడు. ఆ తల్లిదండ్రులు కూడా కళ్ళ నీళ్ళు పెట్టుకుంటే చాలా బాధపడతారు, అయ్యో అమ్మ నాన్న ఇంత కష్టపడి నన్ను చదివించారు, వాళ్ళు కూడా కళ్ళ నీళ్ళు పెట్టుకుంటున్నారు, ఎలాగరా పాపం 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 అనుకుంటూ ఉంటాడు. అయిపోతుంది ఈ అబ్బాయి. అప్పుడు తల్లిదండ్రులు అంటారు, నాయనా నువ్వు బాధపడకు, మేము బాధపడట్లేదు, నువ్వు బాధపడకు, నీకు చదవన్నా లేదు నాన్న, నేను ఎలాగైనా ఎంబీబీఎస్ చేయాలనుకున్నాను, మీ కోరిక తెచ్చాను, నీకు ఎంబీబీఎస్ చదవాలనుంది కదా, నేను చదివిస్తాను అంటాడు. అది ఎలా చదివిస్తావు నాన్న, నువ్వెలా చదివితే నేను చెప్పేది మాట విను, నిన్ను మొత్తం అనుకున్న పొలము ఇల్లు అన్నీ అమ్మిస్తాను, అమ్మేసి నిన్ను ఏదైనా ప్రైవేట్ కాలేజీలో ఫీజు కట్టి ఎంబీబీఎస్ చదివిస్తాను. అప్పుడు కొడుకు లబోదిబోబో, నాన్న మీకున్న ఒక్క ఆధారాన్ని పోగొట్టిస్తారా, నాకు సీటు నన్ను అందులో జాయిన్ చేస్తారా, మీరు ఇంత మీరు త్యాగం చెయ్యక్కర్లేదు, మరొక్కసారి నాకు డబ్బులు కట్టండి, నేను గ్యారంటీగా సాధించుతాను నాన్న అని చెప్పంటాడు. సరే అయితే కనుక నీకు అంత నమ్మకం ఉన్నప్పుడు వీళ్ళు తప్పకుండా డబ్బులు కట్టాను, మాకేమి లోటు లేదు, కడతాం, నువ్వు వెళ్ళు, మేము ఏం చేస్తే డబ్బులు కడతానని నీకు అనవసరం, నువ్వు వెళ్ళిపో, చదువు నువ్వు ఎంబీబీఎస్ చదవాలంటే. అప్పుడు సరే నాన్న అని చెప్పి వెళ్ళిపోయి మళ్ళీ దీక్షగా అనమాట, ఇంక కదలకుండా మెదలకుండా ఏం చేయకుండా ఎంబీబీఎస్ రాస్తాడు, ర్యాంక్ వస్తుంది. కౌన్సిలింగ్ కూడా ఇమాట క్యాన్సిల్ చేయలేదు అనమాట, ఎగ్జామ్ క్యాన్సిల్ చేయలేదు, కౌన్సిలింగ్ కూడా పెట్టారు.
అయితే అబ్బాయి ర్యాంక్ మంచి ర్యాంక్ వచ్చాడు, 52 ర్యాంకో 32 ర్యాంకో ర్యాంక్ వచ్చాడు, మంచి ర్యాంక్ వచ్చాడు. కౌన్సిలింగ్కి వెళ్ళాడు. అప్పుడు తల్లి తండ్రి మళ్ళీ కళ్ళనీళ్ళు పెట్టుకుంటారు. అవి కళ్ళనీళ్ళు కావండి, ఆనంద బాష్పాలు. నా కొడుకు అనుకున్నది సాధించగలిగాడు, ఎవరిమైనా ఏదైనా అనుకుంటే సాధించాలి అని చెప్పి ఆ అబ్బాయికి మంచి కాలేజీలోని ఎంబీబీఎస్లో సీట్ వస్తుంది. అప్పుడు తల్లిదండ్రి అంటారనమాట, నువ్వు ఇన్నాళ్ళు నీలాంటి జాగాలో ఇంకెవరైనా ఉన్నారనుకోమో విసిగిపోతారు, మానేస్తారు, చిచ్చి నాకు రాలేదంటారు, ఏదో వేరే పక్కదారికి వెళ్ళిపోతారు. కానీ నువ్వు ఎంత సాధించావు, ఎంత పట్టుదలతో ఎలా ఉన్నావు, చాలా సంతోషం నాయన, నిన్ను చూస్తుంటే మాకు చాలా గర్వంగా ఉంది, నీ తల్లిదండ్రుల్ని తలెత్తుకొని గర్వంగా తిరిగేటట్టు చేసావు, నీ పట్టుదలే నీకు శ్రీరామ రక్ష, నీ మీద నమ్మకమే నీకు శ్రీరామ రక్ష నాయన అని చెప్పి అంటాడు. ఆఖరికి ఆయన పెద్ద డాక్టర్ అవుతాడు, అవుతుంది. చూసారా, ఎవరికైనా కూడా పట్టుదల దీక్ష ఉంటే ఏమన్నా సాధించగలమని ఈ కథ ద్వారా తెలుసుకున్నాం. ఇప్పుడు చదువుతున్న పిల్లలకి ఈ కథ వినిపించండి. ఎందుకంటే రెండు ఒకసారి వెళ్ళి నాకు రాలేదు, నేను ఇంతే నాది ఇంతే అనుకొని డిప్రెషన్లోకి వెళ్ళిన వాళ్ళు ఉంటారు. కొంతమంది పోతే పనిలేని నిర్లక్ష్యం చేసిన వాళ్ళు ఉంటారు. ఇది కాదు, చదవాలి, ఓ పట్టుదల కానీ మీ మీద మీ నమ్మకం కానీ ఉందనుకోండి, ఆటోమేటిక్గా గెలవగలుగుతారు. పెద్దవాళ్ళం కూడానండి, ఏదైనా పని చెయ్యలేము అనుకుంటే చెయ్యలేము. మన శక్తికి తగ్గ పని మనం చెయ్యగలము, ఈ పని గ్యారంటీ మనం చేయగలము అంటే గ్యారంటీగా చేస్తాం, సక్సెస్ అవుతాం. చూసారా, ఎందులో అయినా ఏదైనా పని చేయాలంటే ఏమిటి ఉండాలి, మన మీద మన నమ్మకం ఉండాలి, పట్టుదల ఉండాలి, దీక్ష ఉండాలి. ఈ మూడు ఉన్న రోజు నీ జీవితంలోనే తారాజువలా ముందుకు దూసుకెళ్ళిపోతాం తప్ప అస్సలు వెనకడుగు వేయకుండా ఉండాలి. అది కూడా మనోధైర్యంతో వెళ్ళాలి, చక్కగా ముందుకెళ్ళిపోతాం, ఎంతో సక్సెస్ సాధిస్తాం. ఎవరైనా ఎవరి ఏజ్కు తగ్గ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటే ఎవరైనా సక్సెస్ అవుతుంది. ఇదండి వాళ్ళని చెప్పదలుచుకుంది. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. చిలిపి ప్రశ్న నేను అడిగాను చూసారా, ఎంతో చక్కగా పెడతాం కానీ మళ్ళీ దాన్ని అలాగా అలా తీసిద్దాం జాగ్రత్తగా అనుకుంటే చెరిగిపోతూ ఉంటుంది. ఏంటి అని అడిగాను. ముగ్గు మాధవి గారు పెట్టారు, ఇంకెవరన్నా పెట్టారు ఇంకా చూడలేదు. ముగ్గు కరెక్ట్, thank you Madhavi గారు. అయితే ఇవాళ చిలిపి ప్రశ్న ఏంటంటే, ఆకాశంలో ఈత, కఠోరమైన మోత. మళ్ళీ చెప్తున్నాను, ఆకాశంలో ఈత, కఠోరమైన మోత, ఏమిటది? జాగ్రత్తగా ఆలోచించి కామెంట్లో పెట్టి మొత్తం ఇది ఎలా ఉంది, మనం పట్టుదలగా దీక్షగా ఏ పని చేసినా ఎంత సక్సెస్ అవ్వగలం, మన మీద మనకు నమ్మకం అది ఉండాలి అన్నది కూడా చెప్పాను. ఓకేనా? Thank you, bye.